హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry main road seethamma sanduలో ఉన్న Ramesh textiles and Garments వచ్చాము. ఈ షాప్ Address తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారంటండి. మెయిన్ రోడ్లో seethamma sandu అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ womenswear, menswear, kidswear ఉంటాయండి. ఈ వీడియోలో boys wear clearance sale పెట్టారు. ఈ ఇంత తక్కువ కాస్ట్లకైతే బయట అయితే ఎక్కడ రావండి. ఇక్కడ క్లియరెన్స్ సేల్ 10-15 రోజులు మాత్రమే ఉంటుందండి. Shirts, pants, Modi coats, suits, T shirts, shorts, night డ్రెస్సులు ఇలా ఆల్ మోడల్స్ మంచి ఆఫర్లతో ఉన్నాయండి. సింగిల్ పీస్ అయినా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. షాప్ పూర్తి address, phone number, location link description బాక్స్లో ఇచ్చానండి. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మెన్స్ వేర్ తీసుకున్నారా మీరు? kids wear అండి?
మెన్స్ వేరే తీసుకున్నాం.
ఎలా ఉంటాయండి కాస్ట్లు అది ఎలా ఉంటాయండి ఇక్కడ?
బాగానే రీజనబుల్ గానే ఉంటాయి, ఎక్కడ దొరకవు, ఇక్కడ బాగానే దొరుకుతాయి.
ఫ్యాబ్రిక్ అండి?
బాగుంది, ఐటమ్ బాగుంటది.
ఓకే అండి.
మా వారికి మా పిల్లడికి మటుకు ఇక్కడే తీసుకున్నాం కదా, 10 ఏళ్ళ నుంచి ఇక్కడే తీసుకుంటున్నాం మేము.
10 ఏళ్ళ నుంచి అండి. ఓకే అండి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కాస్ట్ ఓకే అండి.
బాగుంటుంది, కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉంటది.
ఆహా, 10 ఇయర్స్ నుంచి అండి. నేను ఇంకా 2 ఇయర్స్ నుంచి తీసుకున్నా అండి.
లేదు, 10 ఇయర్స్ బ్యాక్ నుంచి తీసుకుంటాం.
మీరు 10 ఇయర్స్ నుంచి తీసుకుంటారు.
బాబుకండి, మా వారికి, ఆఖరి ఊళ్ళో కూడా మేము పట్టుకెళ్తా ఉంటాం. మా అన్నయ్యకి తీసుకున్నాను కూడా.
ఆహా, ఓకే అండి. Thank you అండి.
ఓకే.
నమస్తే అండి, Ramesh textiles మన షాపు. మనం క్లియరెన్స్ చేసి పెట్టాం kids wear అండి మొత్తం ఇదంతాను.
ఓకే అండి.
టోటల్ మీకు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను, రేంజ్ లో చూపిస్తాను చూడండి ఒకసారి, ఓకేనా?
ఓకే అండి.
కాటన్ ప్యాంట్స్ మూడు వచ్చి 1050. ఇదిగో
ఓకే అండి.
మీకు నచ్చిన మూడు కలర్స్ తీసుకోవచ్చు ఏదైనా సరే.
మూడు వచ్చి 1050.
మూడు వచ్చి 1050.
సైజెస్ అండి?
సైజ్తో పని లేదు, 20 నుంచి 40 వరకు ఒకటే రేటు.
ఓకే అండి. ఆహా, కిడ్స్లో 20 నుండి 40 సైజ్ వరకు అండి.
ఇదిగోండి, అంతేనండి.
ఓకే అండి.
2 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఒకటే రేటు.
ఓకే అండి. 2 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు అండి.
మూడు ప్యాంట్లు వచ్చి 1050 అంతేనండి.
ఓకే, కాస్ట్ చాలా బాగుందండి.
చూశారు కదా, అవును, డిఫరెంట్ ఆఫ్ కలర్స్, ఇంకా వెరైటీ చాలా దొరుకుతాయి మీకు దీంట్లో. 1050లో మీకు 30 to 40 colours చూడటానికి ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి.
ఓకేనండి.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ రేంజ్కి వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ మూడు వచ్చి 1550 జీన్స్. ఇదిగోండి, ఇవి అంతే సేమ్ 20 నుంచి 40 వరకు ఒకటే రేటు.
ఓకే అండి.
క్వాలిటీ చూడండి, ఫుల్ హెవీ ఫ్యాబ్రిక్ మొత్తం.
హెవీ ఫ్యాబ్రిక్ బాగుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
మూడు వచ్చి 1550, ఓన్లీ 500 మాత్రమే పడుతుంది. ఇదిగోండి, కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది దీన్ని. ఇలా 20-25 కలర్స్ దొరుకుతాయి మీకు చూడటానికి.
వీటిలోనే 20-25 కలర్స్.
ఇదంతా క్లియరెన్స్ టోటల్ అంతా రండి, అంత మొత్తం బాయ్స్ అంతా క్లియరెన్స్ kids వేర్లో.
ఓకే అండి. బాయ్స్ లో క్లియరెన్స్ అండి. ఓకే అండి.
ఇవి shirts మూడు వచ్చి 1050. ఇదిగోండి,
మూడు వచ్చి 1050 అండి.
ఇన్ని లేటెస్ట్ ఉంటాయి. 350లో కూడా లేటెస్ట్ వస్తుంది.
బాగున్నాయండి.
క్వాలిటీ చూసారు కదా, 350 ఓన్లీ, మూడు 1050.
అవునండి. ఓకే అండి.
వెరైటీ అయితే మీకు ఫుల్గా దొరుకుతుంది దీంట్లో.
అన్ని లేటెస్ట్ వేస్తానండి. ఇలా చెక్స్, ప్లెయిన్ ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు. నచ్చిన మూడు.
ఏదైనా మూడు వచ్చి 1050 అండి.
20 నుంచి 36 వరకు ఒకటే సైజ్. దీంట్లో కూడా 2 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఒకటే సైజ్.
ఓకే అండి.
మూడు వచ్చి 1050. అన్ని బ్రాండ్ ఐటమ్స్ వస్తాయి. సీకే చూసారు కదా ఐటమ్ మొత్తం అన్ని బ్రాండ్ ఐటమ్స్ వస్తాయి.
ఓకే, అవునండి.
టోటల్ రేంజ్ ఎంత. ఇది నెక్స్ట్ ఐటమ్. ఇందులో మనం 1050లో చూసాం కదా, ఈ మూడు 1550.
అవునండి. ఓకే అండి.
ఇది పాప్కార్న్ స్టైల్ వస్తాయి టోటల్. ఇదిగోండి,
బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇదిగోండి, ఇది కూడా అంతే సేమ్ 20 నుంచి 36 వరకు ఒకటే రేంజ్ ఇదంతా.
ఓకే అండి.
మూడు 1550. చిన్న సైజ్ ఇదే రేట్ పడుతుంది, పెద్ద సైజ్ ఇదే రేట్ పడుతుంది మీకు సేమ్ మూడు 1550.
ఇదే రేట్ పడుతుంది. 3 1550.
మీకు కలెక్షన్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ దొరికేస్తుంది.
ఓకే అండి.
ప్లేన్ లో కలర్స్ కావాలంటే ప్లేన్ లో కలర్స్ కూడా దొరుకుతాయి మీకు.
న్యూ మోడల్స్ ఇవన్నీ కూడా మొత్తం అన్ని న్యూ మోడల్స్.
మొత్తం అన్ని న్యూ మోడల్స్
ఓకే అండి.
టోటల్.
బాగున్నాయండి, చాలా బాగుంది.
చూసారు కదా, అన్ని ఫ్యాన్సీగా ఉంటాయి.
అవునండి. ఓకే అండి.
మీరు మార్కెట్కి వెళ్తే ఎన్ని 650 700 పైన ఉంటాయి కానీ తక్కువలో ఎవరు మీకు.
అవునండి, పైన ఉంటాయి కానీ తక్కువ ఉండవండి ఇవన్నీ.
లైక్ ఇది నెక్స్ట్ ఐటమ్ షేర్వాణి పిల్లలది. 1 నుంచి 10 దాకా ఉంటాయి.
ఓకే అండి.
1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటాయి. షూ టైప్ అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మీకు. ఇది
ఆహా, ఓకే అండి.
కలర్స్ కూడా అన్ని లేటెస్ట్ ఉంటాయి. బర్త్డే ఫంక్షన్స్కి ఏదైనా తీసుకోవచ్చు, మ్యారేజ్ ఫంక్షన్స్ గట్రా తీసుకోవచ్చు.
అవునండి.
అన్ని లేటెస్ట్ ఉంటాయి. ఓన్లీ 1000 రూపీస్ పడుతుంది.
ఎంతండి?
1000 అండి, ఓన్లీ 1000.
1000 రూపీస్. ఇలా గిఫ్ట్గా బాగుంటాయండి, గిఫ్ట్గా ఇవ్వడానికి, బర్త్డే ఫంక్షన్ గిఫ్ట్గా ఇవ్వడానికి.
గిఫ్ట్గా ఇచ్చేసుకోవచ్చు, సొంతంగానే వేసేసుకోవచ్చు. ఇది
అవునండి.
ఇంకా new collection total
బాగుంది, new collection చాలా బాగున్నాయండి. ఇంకా బాగుందండి.
full party wear, only 1000 పడుతుంది మీకు.
ఓకే అండి.
కలర్స్ చూసారు కదా మీరు,
అవునండి. మోడల్స్ కూడా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి.
ఒకటి ఒక మోడల్, డిఫరెంట్ ఆఫ్ మోడల్ దొరుకుతుంది మీకు.
అవునండి.
1 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఒకటే రేటు, ఫ్లాట్ రేట్.
10 ఇయర్స్ ఒకటి రేట్ అండి. ఓకే,
1 ఇయర్ తీసుకున్నా 10 ఇయర్స్ అబ్బాయికి తీసుకున్నా 1000 పడుతుంది ఇది.
1000.
ఓకే,
మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్ పిల్లలకి. ముందు వీడియోలో మనం పెద్దవాళ్ళు చూసాం, అది ఎలా ఉన్నాయండి, ఇవి అంతకు మించి ఇంకా బాగున్నాయి. వీటిలో కలర్స్ అండి.
నెక్స్ట్ ఐటమ్ బ్లేజర్స్ అండి ఇవి.
ఓకే అండి.
మన షోరూమ్స్ వాటికి వెళ్తే ఒక్కొక్క బ్లేజ్ వచ్చి 2500-3000 ఉంటుంది.
అవునండి.
మన దగ్గర ఓన్లీ 1300, ఓన్లీ 1300.
1300. ఓకే అండి.
మీకు ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది అంతే 1 to 10 ఒకటే రేటు,
ఐటమ్ ఇంకా సూపర్ అండి, బాగుందండి. ఐటమ్ చాలా బాగుంది.
1 to 10. ఇదిగోండి మీకు కలర్స్ అన్ని చూపిస్తాను రేంజ్ వైజ్.
ఓకే
ఇదిగోండి బ్లేజర్లో కూడా మీకు జీన్స్ కోట్ టైప్ దొరుకుతుంది. ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 1300 మాత్రమే పడుతుంది మీకు.
ఓకే అండి. బాగున్నాయండి. ఉదాహరణ మించి ఒకటి, ఉదాహరణ మించి ఒకటి ఉన్నాయండి. 3 పీస్ సెట్ అండి. లోపల T shirt 3 piece set అండి.
3 piece set అండి మొత్తం, ప్యాంట్ కోట్ షర్ట్ అన్ని వచ్చేస్తాయి మీకు. 3 piece total
10 years వరకు అండి.
10 ఇయర్స్ వరకు, 1 to 10 years వరకు ఒకటే rate, same rate total.
ఒకటి రేట్ అండి. Okay okay.
Triple R model, cap coat bring అన్ని వచ్చేస్తాయి టోటల్ మీకు. ఇదంతా ఒకటే రేంజ్. ఫ్యాబ్రిక్ అంతా చాలా హైలైట్గా ఉంటుంది దీన్ని.
అవునండి, బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
చూసారు కదా మీరు.
అవును.
ఏదైనా 1300 పడుతుంది. బ్లేజర్ తీసుకోండి, కోట్ మోడల్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి.
ఓకే అండి.
1 to 10 ఒకటే ప్రైస్, 1300 పడుతుంది. మేము మార్కెట్లో ట్రై చేసి మన షాపింగ్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే ఈ 10-15 డేస్ తీసేసుకోండి. క్లియరెన్స్ సేల్స్ మొత్తం అంతా.
ఓకే అండి.
ఇవి సూట్స్ అండి పిల్లలు, 1 to 15 number దాకా ఉంటాయి. Only 1400, Only 1400.
1400.
5 piece suit అండి మొత్తం ఇదంతా టోటల్ 5 పీస్.
5 పీస్ వస్తున్నాయండి.
ఇదిగోండి కోట్ టై టోటల్ ప్యాంట్తో సహా మొత్తం 5 పీస్ సూట్ ఇది 1400 పడుతుంది.
బర్త్డేకి, పార్టీస్, ఫంక్షన్స్కి బాగుంటాయండి. ఓకే అండి. 5 పీస్.
కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి చూసాక, కలర్స్ అన్ని లేటెస్ట్ ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి. లేటెస్ట్ అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి, బాగున్నాయండి.
అవును, మీ షోరూమ్కి వెళ్తే ఎన్ని ఇది 2200,
ఓకే అండి.
మీకు ఓన్లీ 1400 మాత్రమే పడుతుంది. 2100 ఏదైనా తీసుకోవచ్చు, ఎంఆర్పితో పని లేదు మనకి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇంకా ఇట్లా 15 కలర్స్ ఇంకా ఎక్స్ట్రా కూడా ఉంటాయి. మీకు ఏ కలర్ బ్లాక్ అనేది స్పెషల్.
ఆహా, ఇవే కాకుండా ఇంకా కలర్స్ ఉంటాయండి.
అవునండి, మనం సూట్ చూసాం కదా, ఇప్పుడు మీడియం బడ్జెట్లో ఇది చూద్దాం.
ఓకే. అవునండి.
ఇవి 3 జతలు వచ్చి 2150 పడతాయి.
ఆహా, 3 జతలు 2150.
ఓన్లీ 700 రూపాయలు, 700.
ఓకే అండి.
నచ్చిన 3 జతలు తీసుకోవచ్చు. ఇదిగో సైజ్ 0 to 34 అంటే సేమ్ ఇలాగే 1 to 10 years వరకు తీసుకోవచ్చు, ఒకటే రేటు.
సైజెస్ అండి? ఆహా, 1 to 10 years వరకు.
3 జతలు వచ్చి 2150 పడుతుంది.
ఓకే అండి.
ఇదిగో అన్ని లేటెస్ట్ ఉంటాయి మీకు.
ఈ 3 పీస్ సెట్ అండి.
3 పీస్ సెట్ అండి.
ఓకే అండి.
దీంట్లో కూడా మీకు బ్లేజర్ కావాలంటే బ్లేజర్ తీసుకోవచ్చు 700లో. ఇదిగోండి ఓన్లీ 700.
ఓకే అండి. ఇలా 10 ఇయర్స్ వరకు ఉంటాయండి.
10 ఇయర్స్ వరకు ఉంటాయి.
ఓకే అండి.
మీరు ఎంత గమ్మునైతే అంత గమ్మున షాపింగ్ చేయండి. ఈ 10-15 డేస్ మాత్రం ఉంటుంది ఆఫర్ ఇది.
ఓకే అండి.
ఇవి నైట్ డ్రెస్సెస్ 4 వచ్చి 1050 పడతాయి.
4 1050.
4 1050. ఇదిగో సైజ్తో పర్లేదు, సైజ్ మీకు నచ్చింది తీసుకోవచ్చు. 0 నుంచి 15 ఇయర్స్ అబ్బాయికి ఒకటే రేటు.
15 ఇయర్స్ వరకు అండి.
ఒకటే రేటు 250 పడుతుంది.
ఓకే అండి.
టోటల్ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి.
250, ఓన్లీ 250.
ఓన్లీ 250. నచ్చింది ఆ డ్రెస్సులు తీసుకోవచ్చు.
ఓకే అండి.
1 2 3 4 ఓన్లీ 250.
ఓన్లీ 250.
మనకి ఎంఆర్పితో పని లేదు. ఎంఆర్పి దీని మీద కావాల్సినంత ఇచ్చాడు కంపెనీ వాడు, 569 ఇచ్చాడు.
అవునండి. అవును.
కానీ మాకు ఎంఆర్పితో పని లేదు. ఏదైనా నచ్చిన వాళ్ళు తీసుకుంటే 1050 పడతాయి అంతే.
1050 అండి.
చూసారు కదా కలర్ చార్ట్ అన్ని లేటెస్ట్ చేస్తాం.
బాగుందండి. కాస్ట్ క్లియరెన్స్ సేల్ చాలా బాగా పెట్టారండి. కాస్ట్ చాలా బాగుందండి. ఇవే 350 అలా ఉన్నాయండి కాస్ట్.
300 to 400 అమ్ముతారు మార్కెట్లో.
అవునండి.
సేమ్ ఇచ్చేస్తాం 1050కి 4.
అవును. ఈ సమ్మర్ సీజన్ కి చాలా బాగుంటాయండి ఇవి.
బెస్ట్ రేటే మీకు ఇది.
బెస్ట్ రేట్ అండి.
3 టీ shirts 650 అండి.
3 టీ షర్ట్లు 650 అండి.
650 ఓన్లీ 200 మాత్రమే. అన్ని ఫ్యాన్సీ టీ shirts ఇస్తాను.
ఓ.
ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ ఏదైనా తీసుకోవచ్చు.
ఆహా.
వచ్చి 3 తీసుకోవచ్చు. 3 650 ఓన్లీ 200 మాత్రమే.
15 ఇయర్స్ వరకు అండి.
50 ఇయర్స్ వరకు, 1 to 15 years.
1 to 15 years ఏజ్తో పని లేదు.
సైజ్తో పని లేదు, అలాగే తీసుకోవచ్చు. మీకు నచ్చింది 3 తీసుకోవచ్చు.
ఓకే అండి.
మూడు లేటెస్ట్ ఉంటాయి కలర్స్ అన్ని,
కాస్ట్ రీజనబుల్ గా ఉంది, బాగున్నాయండి అన్ని కూడా. టీ షర్ట్లు చాలా బాగున్నాయండి.
అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ వచ్చిందండి, బాగుంది.
ఓన్లీ 200. ఫుల్ హ్యాండ్స్ అయినా హాఫ్ హ్యాండ్స్ అయినా ఒకటే రేటు.
ఓకే అండి.
హ్యాండ్స్ కాబట్టి హాఫ్ హ్యాండ్స్ ఫుల్.
ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఇవి కార్గో ప్యాంట్స్ అండి. మూడు వచ్చి 2150 పడతాయి, 2150. క్వాలిటీ మొత్తం హెవీ వస్తుంది మీకు.
ఓకే అండి.
టోటల్ అన్ని లేటెస్ట్ ఉంటాయి.
మూడు వచ్చి 2150.
2150. ఇవే మీ మార్కెట్కి వెళ్తే 1050 అబౌవ్ ఉంటాయి.
అవునండి. సైజెస్ అండి?
ఇలా టాన్ జీన్స్ కట్ట, టాన్ జీన్స్ కంటే టాన్ జీన్స్ తీసుకోవచ్చు లేటెస్ట్.
వీటిలో సైజెస్ అండి?
సేమ్ ఇలాగే 20 నుంచి 30, 20 నుంచి 40 వరకు ఒకటే రేటు, Flat rate.
ఓకే అండి. Okay అండి.
ఇదిగో ఫుల్ హెవీ స్టిచ్, స్టిచ్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది దీన్ని చూసారు కదా.
అవునండి. ఓకే అండి.
కార్గో 6 పాకెట్ ఏదైనా తీసుకోవచ్చు. స్ట్రెచబుల్ ఏ ఐటమ్ తీసుకున్నా ఒకటే ప్రైస్ పడుతుంది. మూడు వచ్చి 2150, 2150. మీకు నచ్చిన కలెక్షన్ అంతా తీసుకోవచ్చు ఏదైనా సరే. సైజ్ తో పని లేదు, స్టాక్ లిమిటే ఉంది మన దగ్గర.
ఓకే అండి. అవునండి.
మీరు ఎంత గుమ్మ వస్తే అంత బాగుంటుంది. ఇవి white black special T shirts అండి. మీకు ఎప్పుడైనా వైట్ బ్లాక్ స్పెషల్ గా కావాలి అంటే మన దగ్గర రావచ్చు. వైట్ టు బ్లాక్ 365 రోజులు దొరుకుతుంది మన దగ్గర. వైట్ టు బ్లాక్ సైజ్ తో పని లేదు, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఓన్లీ 200 మాత్రమే. వైట్ బ్లాక్ స్కూల్ ఫంక్షన్స్ గట్టా కావాలంటే తీసుకోవచ్చు మన దగ్గర.
వీటిలో అవునండి. అవును.
ప్రింటింగ్ గట్టా కావాలంటే అన్ని చేసుకోవచ్చు మీరు.
అవునండి. వీటి మీద ప్రింటింగ్ కావాలంటే ఓకే అండి.
మీకు అర్థం కదా, స్కూల్ ఫంక్షన్స్ కాబట్టి తీసుకోవచ్చు. మన అన్ని ఎప్పటికిప్పుడు అవైలబుల్గా ఉంటాయి. 365 డేస్ అవైలబుల్గా ఉంటాయి ఐటమ్.
ఓకే అండి.
అలాగే వైట్ ప్యాంట్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి.
ఎప్పుడు రెగ్యులర్ గా దొరుకుతాయి వైట్ ప్యాంట్స్ మన దగ్గర. మీకు అన్ని సైజ్ దొరుకుతాయి, 0 నుంచి 40 వరకు.
0 నుంచి 40 వరకు.
Total quality heavy, full stretch అనమాట.
okay అండి.
చూసారు కదా, ఓన్లీ 350,
ఓకే అండి. 350 అండి.
ఓన్లీ 350. కార్గో తీసుకుంటే మాత్రం 500 పడుతుంది.
ఓకే.
ఇలా కార్గో వస్తుంది, 500 పడుతుంది. ఓకే,
6 పాకెట్ వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుందండి. ఓకే అండి. సేమ్ టు సేమ్ బ్లాక్ ఉంటుంది.
బ్లాక్ అంటే బ్లాక్ కూడా దొరుకుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.